గోదావరిఖని ప్రెస్ క్లబ్ సబ్యులకు తన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో గురువారం జరిగిన ప్రెస్ క్లబ్ డైరీ ప్రారంభోత్సవంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గోదావరిఖని ఏసీబీ మడత రమేష్తో కలిసి పాల్గొని ప్రెస్ క్లబ్ డైరీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని ప్రెస్ క్లబ్కు ఇంత మంచి ఆడిటోరియం ఉండడం, అది తన నియోజకవర్గంలో ఉండడం సంతోషకరమని పేర్కొన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్కి తన సహకారం ఎప్పుడూ ఉంటుందని అన్నారు. పాత్రికేయులకు ఇళ్ల స్థలాల పట్టాలను తప్పకుండా ఇప్పిస్తామంటూ ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. పాత్రికేయులు ప్రభుత్వానికి సహకారం అందిస్తూ నిజానిజాలతో కూడిన వార్తలను ప్రచురించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతికి తావు లేకుండా అభివృద్ధి చూస్తామని, రామగుండం నియోజకవర్గానికి పూర్వ వైభవం తీసుకొస్తామని తెలిపారు. ఇప్పటికే రామగుండం నియోజకవర్గానికి దాదాపు నూట యాభై కోట్ల రూపాయల నిధులను తీసుకురావడం జరిగిందని, ఆ నిధులతో అభివృద్ధి పనులు మొదలవుతాయని అన్నారు.
వాళ్ళతోటి మంచి పనులు చేయించే బాధ్యత మనం కూడా ఏసీపీ గారు చెప్పినట్టుగా ప్రభుత్వానికి, ప్రజలకు, వ్యవస్థకు వారధిగా ఉండి ఎప్పటికప్పుడు మంచి చేసే విధంగా అవినీతి లేకుండా, దోపిడీ లేకుండా ఈ ఊరు, ఈ నగరం బొందలగడ్డైందనే విషయం మీ అందరికీ తెలిసిందే. కొంతమంది దాన్ని వ్యతిరేకించిన ఇది అక్షరాల నిజం. ఎందుకంటే నేను చాలా ప్రాంతాల్లో ఈరోజు ఏ రోజైతే శాసనసభ్యుడైనో రెండు నెలల పైన వ్యవధి అంటే దాదాపుగా మూడు నెలలకు కావస్తా ఉంది, ఇంకా కాలేదు. మరి ఈ మూడు నెలల ఈ రెండున్నర నెలల వ్యవధిలోనే నెల రోజులు ప్రజలకు మళ్ళీ thanks చెప్పే కార్యక్రమం ఉంటే, పదిహేను రోజులు అసెంబ్లీ కార్యక్రమం ఉంటే, ఈ పదిహేను రోజులు తక్కువ పది రోజులు కూడా నిరంతరం మా రామగుండం, మా రామగుండం, మా ప్రాంత సమస్యలు, మా నీళ్ళు మాకు కావాలి, మా కొనలు మాకు కావాలి, మా ప్రాంతానికి పూర్వవైభవం రావాలని నిరంతరం ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మిగిలినటువంటి సంబంధిత మంత్రివర్యులందరికీ, అధికారులకు అందరికీ కలుస్తూ చెప్పుతూ ఒప్పించి చివరికి అప్పుల కుప్పై ఖజానా ఖాళీ అయిపోయిన ఈ రాష్ట్రంలో మొన్న దాదాపుగా ఒక పన్నెండు వేల కోట్ల మళ్ళీ అప్పుగా తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏ రోజు కూడా డబ్బులు రాకుండా వట్టికినే నోటిఫికేషన్ వచ్చినటువంటి ఆ గత ప్రభుత్వ తరుణంలో ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో నేను గర్వంగా చెప్తా ఉన్నా, మీ కుటుంబ సభ్యుడిగా ఏ ఒక్క శాసనసభ్యుడికి ఎక్కడికి కూడా సీఎం ఇచ్చినటువంటి special development fund ten crores తప్ప, ఈజీఎస్ సంబంధించిన రెండు మూడు కోట్లు తప్ప ఎక్కడ ఇవ్వలేదు. ఇవాళ రామగుండానికి వంద కోట్లు టీయూఎఫ్ఐడిసి ద్వారా తీసుకొచ్చిన చరిత్రగా మీ కుటుంబ సభ్యుడిగా నేను అని చెప్పి మీరు గర్వపడేటువంటి మా నాయకుడు అని చెప్పుకునే విధంగా తీసుకురాగలిగిన అని చెప్పి చెప్పినట్టు నిధులు, దాంతోపాటు పది కోట్ల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నిధులు, దాంతోపాటు ఈజీఎస్కి సంబంధించిన నాలుగు కోట్లు పల్లె ప్రాంతాలను తీసుకొచ్చిన, పాత ఏదైతే డబ్బులు ఉన్నాయో మరుగున పడ్డాయో పదమూడు కోట్లు, పదిహేను కోట్లు అంటే దాదాపు ఒక ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు తిరిగిపోయేటువంటి డబ్బులను కూడా మళ్ళీ తెప్పించి మన పల్లె ప్రాంతాల్లో డిఎంఎఫ్టి కూడా పెట్టేయగలిగిన విషయాన్ని గర్వంగా చెప్తున్నా. దీన్ని బట్టి గతంలో వచ్చిన దాంట్లో ఎవరైతే నిజమైనటువంటి మెంబర్స్ ఉంటుందో రాని వాళ్ళందరినీ గుర్తించి ఓ లిస్ట్ చేసి ప్రభుత్వానికి మీరు చూపించిన ప్రాంతంలో తప్పకుండా వారందరికీ ఇద్దామని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను నేను. ఇక్కడ నాలుగు గోదావరిఖని, ఎన్టీపీసీ, రామగుండం, అంతర్గం, పాలకుర్తి అందరు కూడా ఉన్నారు. చాలామంది ఎవరికి వారు ఎక్కడి ప్రాంతాల్లో వాళ్ళు కావాలని కోరుకుంటున్నారు. అది నేను పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సమస్య ఒకటి ఉన్నది. ఆ ఏ ప్రాంతాల్లో అయితే ఇస్తామో ఆ ప్రాంతంలో వాళ్ళకి ప్రధానంగా బాధ్యత కల్పించాల్సిన అవసరం ఉంది. సో అదొక సమస్య రాకుండా సమిష్టిగా వచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తే నేను అదే పని మీద ఉన్నా. ఖచ్చితంగా మీకు గతంలో ఏం జరిగిందో ఏం మాట్లాడినా తెలియదు, అది నేను మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు, టైం వేస్ట్. ఖచ్చితంగా అందరికీ ప్లాట్లు ఇప్పించే బాధ్యత రాజ్ ఠాకూర్ అనే విషయాన్ని మీరు మరొకసారి తెలియజేసుకుంటూ.
గోదావరిఖని ఏసీబీ మడత రమేష్ మాట్లాడుతూ జర్నలిస్టులు, పోలీసులు ఒకే కోవకు చెందినవారని పేర్కొన్నారు. జర్నలిస్టులు ప్రజలకు సమాచారం అందించడానికి పనిచేస్తే పోలీసులు ప్రజలకు రక్షణ కల్పించడానికి పనిచేస్తారని పేర్కొన్నారు. సమాజానికి పాత్రికేయుల అవసరం ఎంతైనా ఉందన్నారు. పరస్పర సహకారంతో సమాజ రక్షణకు కలిసి పనిచేద్దామని ఏసీబీ అన్నారు.
ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలవడమే ఒక రకంగా సర్ప్రైజ్. ఎందుకు సర్ప్రైజ్ అంటున్నానంటే, మీరు మేము టామ్ అండ్ జెర్రీ లాంటి వాళ్ళం. టామ్ అండ్ జెర్రీ ఎప్పటికీ కొట్టుకుంటాయి కానీ ఎప్పుడు విడిపోవు. ఒక వార్తా సేకరణ లోపల మీరు ఎంత కష్టపడతారో మాకు బాగా తెలుసు. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఒకప్పుడు ఒక వార్త సేకరించి ఎయిటీ ఫోర్లో, అంటే అప్పుడు నేను నైన్త్ టెన్త్ చదువుకున్నాను, ఎయిటీ ఫోర్లో వార్త సేకరించి వారం రోజులు పంపిస్తే ఆ వార్తను వారం రోజులు కాదు నెల రోజులు చర్చించుకునే విధంగా ఉండేది అప్పటి వార్తలు, ఏదన్నా వార్త పంపించినట్టయితే. అయితే ఇప్పుడున్న సామాజిక మాధ్యమాల ద్వారా కానీ టెక్నాలజీ ద్వారా కానీ పెరిగిన తర్వాత ఒక వార్త యొక్క మీరు ఎంత కష్టపడి వార్త సేకరించినప్పుడు కూడా దాని యొక్క స్పాన్ ఒక గంట, రెండు గంటలు, లేకుంటే మహా అంటే ఒక అర్ధ గంట, ఒక పూట వాట్సాప్లో వచ్చిందంటే ఆ వాట్సాప్ మళ్ళీ అది చదివే లోపల ఇంకో వార్త వచ్చేస్తుంది. ఇట్లాంటి పరిస్థితి లోపల మీ యొక్క శ్రమను నిజంగానే ఒక వార్తను ఎంత రీడబిలిటీ అంటాం, ఆ రీడబిలిటీగా మలవాలంటే చాలా నైపుణ్యం ప్లస్ అవి కూడా అవసరం. నిజంగానే సమాజానికి మీ అవసరం చాలా బాగుంటుంది. ఎందుకంటే
ఈ కార్యక్రమంలో municipal corporation commissioner Srikanth, press club అధ్యక్షులు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్, కోశాధికారి గడ్డం శ్యామ్, క్లబ్ కార్యవర్గం సభ్యులు పాల్గొన్నారు.